సో అందరికీ hi, welcome to Vj studies. So AP deputy డిఈఓకి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళందరి కోసం సో టాప్ 30 కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో కరెంట్ అఫైర్స్ అనేటివి సో మే 20 వరకు ఖచ్చితంగా చదవండి. అండ్ సమయం కూడా చాలా తక్కువగా ఉంది. సో ఏదైతే మీరు ఆల్రెడీ కంప్లీట్ చేస్తున్నారో ఆ అంశాలని ఒకసారి నీట్గా రివిజన్ చేసుకోండి ఈ 4 రోజులు కూడా. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సో భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య 7వ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణను ఇటీవల ఎక్కడ నిర్వహించడం జరిగింది? మరి ఎక్కడ నిర్వహించడం జరిగింది అంటే మేఘాలయలో ఈ యొక్క భారత్ మరియు ఫ్రాన్స్ దేశాల మధ్య 7వ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణను నిర్వహించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే దేశంలోనే వయోజనుల కారాగారాల్లో 2016 నుంచి 2021 సంవత్సరాల మధ్య కాలంలో అక్రమంగా ఎంతమంది చిన్నారులను నిర్బంధించినట్లు హక్కుల సంఘం ఐప్రోబోన్ తాజా నివేదికలో పేర్కొంది. సో 9681 మంది. సో వెరీ ఇంపార్టెంట్, డిప్యూటీ డిఈఓకి సంబంధించి ఇలాంటి కరెంట్ అఫైర్స్కు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్, ఎరుపు రంగు లిప్స్టిక్ పై ఇటీవల ఏ దేశం నిషేధం విధించింది? సో ఎరుపు రంగు లిప్స్టిక్ పైన ఇటీవల ఏ దేశం నిషేధం విధించింది అంటే ఉత్తర కొరియా దేశము. ప్రత్యేకించి ఎరుపు రంగు లిప్స్టిక్ ఏదైతే ఉందో దానిపైన నిషేధం అనేది విధించడం జరిగింది. సో నెక్స్ట్, విద్యుత్ వినియోగంలో తొలి 5 స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు. సో వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. సో విద్యుత్ వినియోగంలో భారతదేశంలో తొలి 5 స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు ఏవి అంటే మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక. మరి తెలంగాణ రాష్ట్రం అనేది 6వ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే మరి కొంచెం వెనకబడి ఉందన్నమాట ఈ దీనికి సంబంధించి. సో విద్యుత్ వినియోగానికి సంబంధించి తొలి 5 స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, తమిళనాడులోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థ వేలూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వ్యవస్థాపకుడు ఛాన్సలర్ అయినటువంటి డాక్టర్ జి విశ్వనాథన్ ఏ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు? మరి స్టేట్ యూనివర్సిటీ ఆఫ్ న్యూయార్క్ నుంచి ఈయన గౌరవ డాక్టరేట్ అనేది అందుకోవడం జరిగింది. So very very important. Next, Andhra Pradesh state level environment impact assessment authority చైర్మన్గా ఇటీవల ఎవరు బాధ్యతలు చేపట్టారు? So Andhra Pradesh state level environment impact assessment authority చైర్మన్గా బి శ్రీధర్ బాధ్యతలు అయితే తీసుకోవడం జరిగింది. సో వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, నేపాల్కు చెందిన షెర్బా కమీ రీటా సో ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఎవరెస్ట్ను అధిరోహించడం జరిగింది? సో ఇప్పటి వరకు ఈయన 29 సార్లు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి రికార్డ్ అనేది నెలకొల్పడం జరిగిందనమాట. సో నెక్స్ట్, 2023-24లో ఎన్ని బిలియన్ డాలర్ల మేర భారత్ చైనాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం పెరిగినట్లు గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ గణాంకాలు పేర్కొన్నాయి? సో 118.4 బిలియన్ డాలర్లు. సో వెరీ ఇంపార్టెంట్, 2023 24లో ఎన్ని బిలియన్ డాలర్ల మేర భారత్ చైనాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం జరిగినట్లుగా గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ గణాంకాలు చెప్తున్నాయి అంటే 118.4 బిలియన్ డాలర్లు. నెక్స్ట్, ఇటీవల మరణించినటువంటి ప్రత్యేక తెలంగాణ తొలి దశ ఉద్యమకారుడు ఎవరు? సో ఇటీవల కాలంలో మరణించినటువంటి ప్రత్యేక తెలంగాణ తొలి దశ ఉద్యమకారుడు ఎవరు అంటే Kolisetti Ramadasu. So very very important. Next, శ్రీలంకకు చెందినటువంటి Liberation Tigers of Tamil Eelam, so LTT సంస్థ పైన కేంద్ర ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల పాటు నిషేధాన్ని పొడిగించింది? సో ఎన్ని సంవత్సరాల పాటు నిషేధాన్ని పొడిగించింది అంటే 5 సంవత్సరాల పాటు నిషేధాన్ని పొడిగించడం జరిగింది. నెక్స్ట్, అగ్ని ప్రైమ్ బాలిస్టిక్ క్షిపణిని ఇటీవల ఏ దేశం విజయవంతంగా పరీక్షించింది? అగ్ని ప్రైమ్ బాలిస్టిక్ క్షిపణిని ఇటీవల ఏ దేశం విజయవంతంగా పరీక్షించింది అంటే భారత్. ఓకే, నెక్స్ట్ ఇది ఒడిస్సా తీరంలోని అబ్దుల్ కలాం దీవిలో దీన్ని ప్రయోగించారు. అగ్ని ప్రైమ్ అనేది 1000 నుంచి 2000 కిలోమీటర్ల పరిధిలో ఉండేటటువంటి లక్ష్యాలను కూడా ఇది ఛేదించగలదన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్యాన్సర్తో పోరాడుతున్న బాధిత ప్రాణాలను రక్షించడం కోసం ఇటీవల IIT Bombay, Tata Memorial Centre కలిసి అభివృద్ధి చేసినటువంటి CART cell థెరపీకి ఏమని పేరు పెట్టారు? సో ఏమని పేరు పెట్టారు అంటే నెక్స్కార్ 19, నెక్స్కార్ 19. ఓకే, నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా మొక్కల శబ్దాన్ని ఏ దేశ శాస్త్రవేత్తలు రికార్డు చేశారు? సో ఇజ్రాయెల్ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు ప్రపంచంలో మొదటిసారిగా మొక్కల యొక్క శబ్దాలను రికార్డ్ చేయడం జరిగింది. సో టేల్ అవీవ్ వర్సిటీకి చెందినటువంటి శాస్త్రవేత్తలు. ఓకే, నెక్స్ట్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 2024-25 సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని కోట్ల పని దినాలు కేటాయించింది? సో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా 2024-25 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్ని కోట్ల పని దినాలు కేటాయించింది అంటే 15 కోట్ల పని దినాలు. ఓకే, నెక్స్ట్ 2023-24లో 25.30 కోట్ల పని దినాలను వినియోగించుకోవడం జరిగింది. మరి 2024-25కి వచ్చేసరికి 15 కోట్ల పని దినాలు అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్, ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఫణిగిరి బౌద్ధ క్షేత్రంలో గుర్తించినటువంటి సీసపు నాణ్యాలు ఏ రాజుల కాలం నాటివిగా గుర్తించారు? సో ఇటీవల మనకి తెలంగాణ రాష్ట్రంలో ఫణిగిరి బౌద్ధ క్షేత్రం ఏదైతే ఉందో అక్కడ కొన్ని సీసపు నాణ్యాలను గుర్తించడం జరిగింది. మరి అయితే ఇవి ఇక్ష్వాకుల కాలానికి చెందినవిగా వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. సో దాదాపుగా 3730 వరకు కూడా సీసపు నాణ్యాలను అక్కడ గుర్తించడం జరిగింది. So very very important. Next, Chandrayaan 3 మిషన్ను సక్సెస్ చేసిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ బృందానికి ప్రతిష్టాత్మక John L Jack Swigert junior పురస్కారాన్ని ఏ దేశానికి చెందినటువంటి NGO సంస్థ అందజేయడం జరిగింది అంటే అమెరికా. సో అమెరికాకు సంబంధించినటువంటి స్పేస్ ఫౌండేషన్ వాళ్ళు చంద్రయాన్ 3 మిషన్ సక్సెస్ అయిన సందర్భంగా John L Jack Swigert junior పురస్కారాన్ని ఇస్రోకి అందజేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్, ప్రతిష్టాత్మక హార్వర్డ్ యూనివర్సిటీ దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఎవరిని ప్రకటించింది అంటే అవంతిక వందనపునాకు. సో అవంతిక వందనపునాకు ఈమె ఇండియన్ యాక్ట్రెస్, అంటే ఈమె మనకి అమెరికాలో చాలా సినిమాలు నటిస్తూ ఉన్నారు. మరి ఈమెకి ప్రతిష్టాత్మకమైనటువంటి హార్వర్డ్ యూనివర్సిటీ దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. సో ఈమె ఆల్రెడీ అమెరికాకి సంబంధించినటువంటి అటు సైడ్ హాలీవుడ్ జోనర్లో ఉండేటటువంటి మీన్ గర్ల్స్ అనే సినిమాలు కూడా యాక్ట్ చేయడం జరిగింది. సో ఈమెకి దక్షిణాసియా పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఎంపిక చేయడం జరిగింది ప్రతిష్టాత్మక Harvard university. So Avantika Vandanapunaku, so very important. Next, ఇటీవల మరణించినటువంటి నోబెల్ అవార్డు గ్రహీత పీటర్ హిగ్స్ ఏ దేశానికి చెందినవారు అంటే బ్రిటన్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. 1964లో ఆయన కనుగొన్నటువంటి ద్రవ్యరాశి కణ సిద్ధాంతానికి గాను 2013లో నోబెల్ అవార్డు అనేది రావడం జరిగింది. మరి అయితే బెల్జియంకి చెందినటువంటి భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి ఫ్రాన్కోయిస్ ఎంగ్లార్ట్తో కలిసి సంయుక్తంగా ఈ యొక్క ఈయన కూడా ఈ అవార్డుని అందుకోవడం జరిగింది. సో ఈయన ఇటీవల కాలంలో మరణించారు. పీటర్ హిగ్స్ బ్రిటన్ దేశానికి సంబంధించినటువంటి నోబెల్ అవార్డు గ్రహీత, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, 16వ ఆర్థిక సంఘం సభ్యుడిగా ఇటీవల ఎవరిని నియమించడం జరిగింది? సో 16వ ఆర్థిక సంఘానికి ఇటీవల కాలంలో ఎవరిని శాశ్వత సభ్యుడిగా నియమించారు అంటే Manoj Panda, very important Manoj Panda. So Arvind Panagariya నేతృత్వంలో మనకు ఆల్రెడీ 16వ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలుగురు సభ్యులు ఉంటారు. అందులో అజయ్ నారాయణ్ జూ, యానీ జార్జ్ మాథ్యూ వీళ్ళిద్దరూ పూర్తికాల సభ్యులుగా ఉంటారు. మనోజ్ పాండా కూడా పూర్తికాల సభ్యులుగా ఉంటారు. సౌమ్యకాంతి ఘోష్ ఒక్కరు మాత్రమే పాక్షికంగా సభ్యురాలుగా ఉంటారు, అంటే తాత్కాలిక సభ్యురాలుగా మాత్రమే ఉంటారు. మిగతా ముగ్గురు కూడా పర్మనెంట్ జోనర్లో వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్, తొలితరం తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ ఇటీవల ఏ తేదీన మరణించారు? సో ఏప్రిల్ 5, 2024న ఈయన మరణించడం జరిగింది. సో తొలితరం తెలుగు న్యూస్ రీడర్ అయినటువంటి శాంతి స్వరూప్. సో 1978లో ఈయన దూరదర్శన్లో జాయిన్ అయ్యారు. 1983 నుంచి శాంతి స్వరూప్ న్యూస్ రీడర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మరి 2011లో ఆయన ఆ పదవి నుంచి విరమణ కూడా చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో ఈయన మరణించారు ఏప్రిల్ 5, 2024న. తొలితరం తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ మరణించారు. సో ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి కొంచెం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రపంచంలోని అత్యధిక వయసున్న వ్యక్తిగా గిన్నీస్ బుక్లో స్థానం పొందినటువంటి జాన్ టినిస్ వుడ్ ఏ దేశానికి చెందినవారు? ప్రపంచంలోని అత్యధిక వయసున్న వ్యక్తిగా గిన్నీస్ బుక్లో స్థానం పొందినటువంటి జాన్ టినిస్ వుడ్ ఏ దేశానికి చెందినవారు అంటే బ్రిటన్ దేశానికి సంబంధించిన వారు. సో 111 ఏళ్ళు ఏజ్ అనమాట ఆయనకి. సో 1912 ఆగస్టు 26న ఆయన జన్మించడం జరిగింది. So very important person. Next, Agnikul Cosmos private limited ఏ ఐఐటి ప్రోత్సాహంతో ఏర్పాటైన అంకుర సంస్థ? అగ్నికుల్ కాస్మోస్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది ఏ ఐఐటి యొక్క ప్రోత్సాహంతో ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఐఐటి మద్రాస్, గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, అస్సాం రాష్ట్ర 51వ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన రవి ఖోతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాకు చెందినవారు? సో ఇటీవల కాలంలో అస్సాం రాష్ట్రానికి 51వ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టినటువంటి రవి ఖోతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాకు చెందినవారు అంటే శ్రీకాకుళం జిల్లాకు చెందినవారు. నెక్స్ట్ 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఎన్ని కోట్ల మేర రక్షణ ఉత్పత్తులు, సాంకేతికతలను విదేశాలకు సరఫరా చేసినట్లు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు అంటే 21,803 కోట్లు. వెరీ వెరీ ఇంపార్టెంట్ రక్షణ శాఖకు సంబంధించి. నెక్స్ట్ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఈ రంగంలో 21,000 కోట్ల మార్కును అధిగమించడం కూడా ఇదే ఫస్ట్ టైం. మరి గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 32.5% ఇది వృద్ధిని నమోదు చేయడం జరిగిందని చెప్పి రక్షణ శాఖ మంత్రి ఇటీవల కాలంలో ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ భారత్ ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఇటీవల ఏ దేశంలో బైకాట్ ఇండియా పేరుతో ఉద్యమం జరిగింది? సో భారత్ ఉత్పత్తులకు వ్యతిరేకంగా ఇటీవల ఏ దేశంలో బైకాట్ ఇండియా పేరుతో ఉద్యమం జరిగింది అంటే బంగ్లాదేశ్. ఓకే, నెక్స్ట్ విశాఖపట్నం వేదికగా టైగర్ ట్రయాంప్, సో టైగర్ ట్రయాంప్ యుద్ధ విన్యాసాలను ఏ రెండు దేశాలు నిర్వహించాయి? సో టైగర్ ట్రయాంప్ యుద్ధ విన్యాసాలు భారత్ మరియు అమెరికాకు సంబంధించినటువంటివి. విశాఖపట్నం వేదికగా యుద్ధ విన్యాసాలను నిర్వహించాయి. మార్చి 28 నుంచి 31 వరకు రెండు విడతల్లో ఈ యొక్క విన్యాసాలను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ రాష్ట్ర స్థూల ఉత్పత్తి తలసరి ఆదాయం పెరుగుదలలో టాప్ 5 రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. సో రాష్ట్ర స్థూల ఉత్పత్తి పెరుగుదలలో ఆంధ్రప్రదేశ్ దేశంలో ఎన్నవ స్థానంలో ఉంది? సో ఎన్నవ స్థానంలో ఉంది అంటే 4వ స్థానంలో ఉంది. ఓకే, ఇది కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్ ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ప్రకారం తలసరి ఆదాయం పెరుగుదలలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత? ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ప్రకారం తలసరి ఆదాయం పెరుగుదలలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం 3వ స్థానం. నెక్స్ట్ ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి కచ్చై తీవ్ ద్వీపం ఏ రాష్ట్రంలో ఉంది? సో ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి కచ్చై తీవ్ ద్వీపం అనేది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ సిలిండ్రికల్ లిథియం అయాన్ బ్యాటరీల తయారీ నిమిత్తం దేశీయ అతిపెద్ద చమురు సంస్థ Indian Oil Corporation Panasonic Group భాగస్వామ్యంతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. అయితే ఇది ఏ దేశానికి చెందినది? ఇది జపాన్ దేశానికి సంబంధించినటువంటిది. సో ఇది ఈరోజు ఈ వీడియోకి సంబంధించి టాప్ 30 ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. డివైఓకి ప్రత్యేకంగా ఇలాంటి క్వశ్చన్స్ అనేటివి కొంచెం రివిజన్ చేయండి. అండ్ అదేవిధంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి సో కొన్ని కొన్ని ప్రామాణికంగా కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయి కరెంట్ అఫైర్స్లో, అలాంటి ఏరియాస్ పైన కొద్దిగా ఫోకస్ చేయండి. Okay friends, thank you for watching. So thank you so much.